హాయ్ అండి. ఈరోజు కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే నేను ఒక విషయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. నేను చెప్పింది వీడియో ఒకటి, చూపించింది ఒకటి అండి. నేను బంగారం గురించి ఒక వీడియో చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే బంగారం అనేది మనం ఒకసారిగానే కొనుక్కోలేము కాబట్టి రోజు ఎంతో కొంత 100, 50 రూపాయలు దాచుకుని ఆ డబ్బుల్లో నెలలో ఎంతో 3000 అవ్వచ్చు, 4000 రావచ్చు. ఆ డబ్బులతో మనకు ఒక చిన్న కాయిన్ అయినా వస్తుందండి, అరగ్రామ్ అయినా వస్తుంది. ఆ అరగ్రాము దాచుకుని నెల నెల అరగ్రాము అరగ్రాము 12 నెలలకి ఆ అరగ్రాము కొనుక్కుంటే 12 నెలలు, 12 నెలల్లో 12 అరగ్రాములు వస్తాయండి. మళ్ళీ అదంతా మార్చుకొని ఒక కాయిన్ కిందో లేదా ఒక వస్తువు కింద చేయించుకోవచ్చండి. మనం ఇప్పుడున్న పరిస్థితిలో బంగారం మనము మధ్యతరగతి వాడు అనేవాడు కొనలేడండి. ఎందుకంటే 50,000, 1,00,000 రూపాయలు అయిపోయిందండి ఒక కాసు. ఇలా దాచుకొని కొనుక్కుంటే మనకి ఒక ఆడపిల్ల ఉంటే ఆ ఆడపిల్లకి మనం బంగారం అంతా ఒకసారి పెట్టక్కర్లేదండి. ఇలా దాచుకుని దాచుకున్న డబ్బులతో చిన్న చిన్న వస్తువులు ఒక ఆడపిల్లకి మనం అమర్చుకోవచ్చండి. మీకు ఎంత స్తోమత బట్టి ఉంటే అంత దాచుకొని రోజుకి 100, 200 దాచుకొని నెలకు సరిపడా దాచుకొని నెలలో నెల కన్నా ఒక చిన్న కాయిన్ కొనుక్కోండి నెలకి నెలలో. అది మీకు ఇప్పుడు తెలియదండి, బంగారం పెరిగే కొలది మనం ఎలా దాచుకున్నామో ఏంటో అన్నది తెలుస్తుందండి. ఇప్పుడు డబ్బు ఎంత విలువ ఉందో బంగారం కూడా అంతే విలువ ఉందండి ఈ ప్రపంచంలో. మనుషులు బంగారానికి డబ్బుకి ఎక్కువ విలువిస్తున్నారు. మన మధ్యతరగతి వాళ్ళు కూడా బంగారం కొనుక్కోవచ్చు అన్నది కూడా ఈ వీడియోలో తెలుస్తుందండి. ఇంకా చిన్న రోజుకి 200, 300 దాచుకొని బంగారం కొనుక్కోవచ్చు. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్.